ఏడో వారానికి సంబంధించి బిగ్ బాస్ హౌస్ లో నామినేషన్స్ అయితే ఒక రేంజ్ లో జరుగుతున్నాయి. బిగ్ బాస్ అయితే ఇమాన్యుల్ అండ్ అయేషాకి నామినేషన్స్ పవర్స్ ని యూజ్ చేసుకునేలా ఒక గేమ్ అయితే పెడతాడు. ఇందులో భాగంగా ఇమాన్యుల్ అండ్ అయేషాకి కొన్ని సీట్స్ అయితే దొరుకుతాయి. వీటిలో అయేషాకి అయితే డైరెక్ట్ నామినేట్ చేసే ఆప్షన్ కూడా ఇస్తాడు. ఇక దాంతో డైరెక్ట్ గా రీతు చౌదరిని నామినేట్ చేస్తుంది ఐయేషా. ఐయేషా రీతు చౌదరిని నామినేట్ చేయడానికి చెప్పిన రీజన్స్ ఏంటంటే, నీ గేమ్ నాకు నచ్చలేదు, నువ్వు ఓన్లీ లవ్ కోసమే బిగ్ బాస్ హౌస్ కి వచ్చినట్టుంది, అసలు నువ్వే నచ్చలేదు నాకు అంటూ ఫేస్ టు ఫేస్ చెప్పేస్తుంది ఐయేషా. దానికి రీతు చౌదరి నీకు నేను చెప్పానా ఇవన్నీ, నువ్వనుకుంటే నన్ను ఇలా నామినేట్ చేస్తున్నావు అంటుంది. దానికి ఐయేషా అయితే నీకేంటి ఎంత పొగరు, ఇంత రెచ్చిపోతున్నావు అంటూ డైరెక్ట్ గా రీతు చౌదరిని తిడుతుంది అందరినీ నామినేషన్స్ లో. ఇక రీతు చౌదరి కూడా నా నా యాటిట్యూడ్ నాది, నీ యాటిట్యూడ్ నీది, నువ్వు అంటున్నావు నీకు నీకిది, నువ్వు ఇప్పుడు నన్ను అంటున్నావు నీకు ఇది యాటిట్యూడ్ కాదా అంటూ రీతు చౌదరి అయితే అయేషా అని అంటడం జరుగుతుంది. మొత్తం మీద ఆ ఏడో వారం నామినేషన్స్ లో అయితే రీతు చౌదరి వర్సెస్ అయేషా మధ్య బీభత్సమైన పోటీ అయితే ఉంది. అంటే అయేషా రీతు చౌదరి మీద బయట పోర్ట్రేట్ అయిందంతా కూడా చూసి వెళ్ళింది కాబట్టి తన మీద ఒక ఒపీనియన్ అంటూ ఉంది నాకు తెలుసు అయేషాకి. ఇక దాని వల్ల రీతు చౌదరిని నామినేట్ చేయడం అండ్ తను బయట బయటకు పంపించేయాలని తను ఇది చేసింది. ఎందుకంటే తను అర్జెంట్ గా బయటకు వెళ్ళిపోవాలి, because తన కోసం బయట గౌతమ్య చౌదరి ఇలా కొంతమంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి రితు చౌదరికి అయితే ఈ నామినేషన్స్ తర్వాత వైల్డ్ కార్డ్ కు వచ్చిన ఎవరొకళ్ళైనా అసలు ఏంటి, ఎందుకు తను ఇలా నామినేట్ చేసింది, బయట నీ గురించి ఏం పోర్ట్రేట్ అయింది అదంతా చెప్తుంది లేదో వేచి చూడాలి. మరి అయేషా రితు చౌదరిని నామినేట్ చేయడంపై మీ అభిప్రాయం ఏంటి? తన చెప్పిన పాయింట్స్ ఏంటంటే, నీ గేమ్ నాకు నచ్చలేదు, నువ్వు హౌస్ లోకి ఎందుకు వచ్చావు నాకు అర్థం కావట్లేదు అంటూ మీ ఒపీనియన్ కామెంట్ లో తెలిపి వీడియోని లైక్ చేసి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.